ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈశ్వరి జ్యోతిర్వాస్తు కేంద్రం, సైంటిఫిక్ రీసెర్చ్ సెంటర్, అలివేలు మంగాపురం, తిరుపతి. నేను మీ శివకుమార్ కాగిత. చంద్రమంగళ యోగము అని అంటారు. కుజుడు గనక చంద్రుడితో కలిసి ఉంటే దాన్ని చంద్రమంగళ యోగము అని అంటారు. అంటే చంద్రుడితోనూ సూర్యుడితోనూ కలిసిన గ్రహాలకి విపరీతమైన బలం అని ఇంతకుముందు చెప్పుకున్నాము. ఈ చంద్రుడితో కలిసి ఉన్నటువంటి కుజుడికి చంద్రమంగళ యోగం ఏర్పడుతుంది. ఈ చంద్రమంగళ యోగం ఆర్థికంగా భూములు బాగా సంపాదిస్తారు, యుద్ధ నైపుణ్యం కలిగి ఉంటారు, యోగా, జిమ్ ట్రైనర్సు ఇట్లాంటి వారు, యుద్ధ సైనికులు, పోలీస్ అధికారులు ఈ యోగంలో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఈ యోగం చంద్రుడి నుంచి ఏర్పడటం చేత భూ సంపదలు అభివృద్ధి చెందుతాయి, విపరీతమైన ధైర్య సాహసాలతో ఉంటారు, వ్యాపార దక్షత కూడా కలిగి ఉంటుంది. వీరు ఏ విషయాన్నైనా చాలా చాకచక్యంగా, తెలివిగా ఆలోచించి చేయగలుగుతారు. చంద్రుడితో ఏర్పడేటువంటి ఈ మంగళ యోగం, చంద్రమంగళ యోగం నీచ స్థానాల్లో ఏర్పడరాదు. కుజుడు నీచ స్థానమైనటువంటి కర్కాటక రాశిలో చంద్రుడితో కలిసి ఉంటే అంతగా యోగించదు. అట్లాగే వృశ్చిక రాశిలో చంద్రుడు నీచైనటువంటి కుజుడితో కలిసి ఉంటే కలిసి రాదు. అట్లాగే వృషభ రాశిలో చంద్రుడు ఉచ్చ కాబట్టి ఇక్కడ చంద్రమంగళ యోగం ఏర్పడినా చాలా మంచి ఫలితం ఇస్తుంది. మకర రాశిలో కుజుడు ఉచ్చ కాబట్టి ఇక్కడ చంద్రుడితో కలిసి ఉన్న ఈ చంద్రమంగళ యోగం అత్యంత ఫలితాన్ని ఇస్తుంది. మీకు ఉందా లేదా ఈ యోగం అనేది మీ జాతక విశ్లేషణ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. నమస్కారం.